ఫ్రెండ్స్, నేను చిన్మయ నగర్ వంక దగ్గర ఉన్నాను. మీకోసమే మన అనంతపురంలో చూపిస్తున్నా. ఫ్రెండ్స్, మన అనంతపురంలో చిన్మయ నగర్ వద్ద వంక ప్రవహిస్తుంది. ఆ తర్వాత పండమేరు వంక దగ్గరికి కూడా వెళ్తాను మీకోసమే. మన అనంతపురంలో గత మూడు రోజుల నుంచి వర్షం కురుస్తుండడం వల్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చేపలు పట్టే వాళ్ళు చేపలు పడుతున్నారు. చేపలు పట్టే వాళ్లకు జీవనోపాధి ఈ వర్షం కల్పిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది ఈ వాతావరణం. చాలామంది ఇక్కడ ఇక్కడైతే తక్కువ ఉన్నారు, అంటే ఎవరూ లేరు. మీరు పండమేరు వంక దగ్గర చూపిస్తాను, అది కూడా చూద్దాం రండి. ఇక్కడ చూసే ఎవరో ఇద్దరో ఒకరో వచ్చి వెళ్తున్నారు. ఇక పండమేరు వంక దగ్గర కూడా ఎలా ఉంది అనేది చూపిస్తా. ఇది మన ఆర్డిటి స్టేడియం దగ్గర బ్రిడ్జి కింద ఇక్కడ కూడా చేపలు పడుతున్నారు. దాని పక్కనే లోపల గుడి దగ్గర గంగమ్మ గుడి దగ్గర వంక ప్రవహిస్తుంది, అది కూడా మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? చలో ఇక చూపిస్తా. ఇక్కడ కూడా జనాలు చూడండి. ఇప్పుడు మనం పండమేరు వంక బ్రిడ్జిది బ్రిడ్జి దగ్గర గంగమ్మ గుడి దగ్గర ఉన్న వంక పండమేరు వంక, ఇక్కడికి కూడా చాలామంది వచ్చి చేపలు పడుతున్నారు. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది అడిగారు, అన్న పండమేరు వంక గురించి చూపించండి అని. వాళ్ళ కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. Please subscribe BaBa Blessing YouTube channel and support me friends. మీ అందరి ఆదరణ అభిమానాలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. చూశారు కదా ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి అనేది మీకోసమే చూపిస్తున్నా. అందరూ చేపలు పట్టే వాళ్ళు చేపలు పడుతున్నారు. మీరు కూడా వచ్చి చేపలు పట్టాలి అనుకుంటే చేపలు పట్టండి. చాలా మందికి చేపలు దొరికాయి. మీకోసమే ఈ వీడియో ఫ్రెండ్స్. ఇది పండమేరు వంక ప్రవేశిస్తుంది. ఇక్కడ చుట్టూ చేపలు పట్టే వాళ్ళు చేపలు పడుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది లొకేషన్. ఇక్కడ కూడా ఒక చిన్న పిల్లలకి వాళ్ళకి చిన్న చిన్న చేపలు కూడా దొరికాయి, అవి కూడా చూపిస్తాను. ఆ అక్క దగ్గర చేపలు ఉన్నాయి. అక్క ఒక చేప ఇక్క చూద్దాం ఎలా ఉందో ఇచ్చింది అక్క. చూడండి ఫ్రెండ్స్, చిన్న చేప పిల్ల ఎలా ఎగురుతుందో చేతిలో. మీకోసమే ఈ video. Please subscribe BaBa Blessing YouTube channel. ఎవరైనా కానీ చేపలు పట్టాలి అనుకుంటే రండి, చేపలు పడదురు. చాలామందికి చేపలు దొరికాయి, మీకు కూడా దొరుకుతాయి. ఐదు కేజీలు, పది కేజీలు, ఎనిమిది కేజీలు కూడా చేపలు దొరికాయి అంట. ఇక్కడికి చాలామంది నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ వచ్చారు, నన్ను గుర్తుపట్టారు. అదిగోండి వీళ్ళంతా నా సబ్స్క్రైబర్స్ అంట, నన్ను కలిశారు.
చాలా మందిని చూపిస్తున్నాను. పండమేరు వంకను చూడడానికి చాలా మంది వచ్చారు. నా వెనక చూడండి, ఉధృతంగా ప్రవహిస్తుంది పండమేరు వంక.
నాకైతే చాలా ఆనందం వేసింది. మీకోసమే ఇగోండి, ఇంకా ఈ సంచిలో చేపలు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి కదా. పండగే పండగ వాళ్ళకి. మీరు కూడా వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళి చేపలు పట్టి రండి. చిన్న చిన్న చేపలు, పెద్ద చేపలు చాలా ఉన్నాయి ఈడ. మీరు కూడా రండి ఫ్రెండ్స్. ఎవరైనా చేపలు పట్టాలి, తినాలి అనుకున్న వాళ్ళు వచ్చి చేపలు పట్టుకొని వెళ్ళండి. ఓకేనా? Thank you.